హాయ్ ఫ్రెండ్స్, స్టోరీస్ అన్వీలింగ్ తెలుగుకి స్వాగతం. మీరు ఎప్పుడైనా హాస్పిటల్లో కోమాలో ఉన్న ఒక వ్యక్తిని చూశారా? మామూలుగా వారి బ్రెయిన్లో ఏదో సమస్య వచ్చినప్పుడు వారు కోమాలోకి వెళ్తారు. వారిలో కొంతమందికి మనం మాట్లాడే మాటలు వినబడతాయి, కానీ తిరిగి మాట్లాడలేరు. జాగ్రత్తగా చూస్తే వారి కంటి నుంచి కన్నీళ్లు బొట్లు రాలుతాయి. అంటే వారు మీ మాటలు వింటున్నారు, కానీ సమాధానం చెప్పడానికి వారి శరీరం సహకరించడం లేదు. అందుకే కన్నీటి రూపంలో సమాధానాలు వస్తాయి. కొంతమంది ఆ కోమా నుంచి బయటికి వచ్చిన తర్వాత కోమాలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి చూశారు, ఎవరు ఏమి మాట్లాడారు అన్నదాన్ని స్పష్టంగా చెప్పగలరని మీకు తెలుసా? ఇదే కాకుండా ఇటీవల నియర్ డెత్ స్టడీస్లో జరిగే పరిశోధనల ప్రకారం మరణించారని డాక్టర్లు ప్రకటించిన తర్వాత తిరిగి బ్రతికిన వారు ఆ సమయంలో ఏం జరిగింది అన్నదాన్ని ఖచ్చితంగా చెప్పే డాక్టర్లను ఆశ్చర్యానికి గురిచేశారు. ఇది ఎలా సాధ్యమని మీరు అనుకుంటున్నారు? మన బ్రెయిన్ను దాటి మన అవగాహన ఉంటుందా? మామూలుగా మనం స్పృహలో లేమని అంటాం. అంటే ఏమిటి? దీన్ని కాన్షియస్నెస్ లేదా చైతన్యం అంటారు. అసలు ఈ కాన్షియస్నెస్ అంటే ఏమిటి? ఇది మన మెదడులోని కేవలం ఒక జీవశాస్త్రీయ అంటే న్యూరోబయాలజికల్ ప్రక్రియ మాత్రమేనా, లేక ఇది భౌతిక ప్రపంచాన్ని దాటి ఉంటుందా? నేను అనే భావన అంటే మన అనుభవాలు, ఆలోచనలు, భావనలు, అభిప్రాయాలు ఇవన్నీ బ్రెయిన్లోని బయోకెమికల్ రియాక్షన్సేనా, లేక ఇవి మరింత లోతైన వాస్తవానికి సంకేతమా? ఈ ప్రశ్నలపై శతాబ్దాలుగా తత్వవేత్తలు, న్యూరోసైంటిస్టులు పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఒక సమగ్ర సమాధానం మాత్రం దొరకలేదు. ఈ మధ్యకాలంలో శాస్త్రవేత్తలు హార్డ్ ప్రాబ్లమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనే క్లిష్టమైన సమస్యను గుర్తించారు. మనం అనుభవించే అంతర్గత ప్రపంచం అంటే ఇన్నర్ వరల్డ్ ఎలక్ట్రోకెమికల్ సిగ్నల్స్ ద్వారా ఎలా ఉత్పత్తి అవుతుంది అనే సందేహం మొదలైంది. న్యూరోసైన్స్ కొన్ని ప్రాసెస్లను దృష్టి, భాష, మోటార్ కంట్రోళ్లను వివరించగలుగుతుంది. కానీ అసలైన ప్రశ్న మాత్రం మిగిలిపోతుంది. ఎందుకు అవగాహన, అనుభూతి ఏర్పడుతుంది? వేల సంవత్సరాలుగా భారతీయ తత్వశాస్త్రాల్లో ఈ ప్రశ్నకు సమాధానాలు ఇవ్వబడ్డాయి. వేదాంతం ప్రకారం చైతన్యం అనేది శరీరం లేదా మెదడుకి ఉత్పత్తి కాదు. అది మౌలికమైన సత్యం. మనస్సు మరియు శరీరం తాత్కాలిక తరంగాలు మాత్రమే అని భావిస్తారు.
బౌద్ధ తత్వవాదం ప్రకారం చైతన్యం అనేది అనుభవాలకు మూలం. ఇది రూపానికి ముందు ఉన్నది. ధ్యానం, మైండ్ఫుల్నెస్, యోగా వంటి పద్ధతుల ద్వారా వీరు అవగాహనను అనుభవాత్మకంగా తెలుసుకుంటారు. ఎఫ్ఎంఆర్ఐ, ఈఈజీ వంటి పద్ధతుల ద్వారా ధ్యానం చేస్తున్న వారి బ్రెయిన్లో ఈగో డిజల్యూషన్ అనుభవం వస్తుందని కనుగొన్నారు. అంటే నేను అనే భావన దాటి విశ్వంతో ఏకత్వాన్ని అనుభవించగలుగుతారు. ఇది నాన్ లోకల్ కాన్షియస్నెస్ అనే భావనకు ఆధారంగా నిలుస్తుంది. దీన్ని ఒక ఖచ్చితమైన సైంటిఫిక్ సమాధానం ఒక మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త డాక్టర్ పిమ్ వాన్ లోమెల్ చేసిన Near Death Experiences పరిశోధనల ద్వారా దొరికింది. ఈయన చేసిన ఎన్డీఈ పరిశోధనల ప్రకారం క్లినికల్గా మరణించిన, అంటే no heart beat, no breath, no brain activity ఉన్నవారు స్పష్టమైన చైతన్య అనుభవాలను పొందారని కనుగొన్నారు. తమ శరీరాన్ని బయట నుంచి చూశామని, డాక్టర్లు సిపిఆర్ చేస్తున్న దృశ్యాలను చూశామని, వెలుతురు దర్శించామని, మరణించిన బంధువులను కలిశామని వారు చెబుతారు. ఈ అనుభవాలు అన్ని సంస్కృతుల వారిలో సమానంగా కనిపించాయి. ఇది డాక్టర్ వాన్ లోమెన్ను ప్రస్తుత మెటీరియలిస్టిక్ దృష్టిని ప్రశ్నించడానికి ప్రేరేపించింది. ఆయన కాన్షియస్నెస్ బియాండ్ లైఫ్ అనే తన గ్రంథంలో ఈ విధంగా పేర్కొన్నారు. బ్రెయిన్ మరియు చైతన్యం మధ్య సంబంధాన్ని మనకు ఇప్పటి వరకు ఉన్న అవగాహన పూర్తిగా వివరించలేకపోతున్నదని స్పష్టమవుతోంది. వాన్ లోమెన్ ప్రకారం మెదడు ఒక ఇంటర్ఫేస్ మాత్రమే, అది చైతన్యాన్ని గ్రహించే సాధనం మాత్రమే. ఇది మెటీరియలిస్టిక్ దృష్టినికి ఓ సవాలు. చైతన్యం బ్రెయిన్ సృష్టించిందా లేక మరొక దానిని ప్రసారం చేస్తున్నదా? ఈ పరిశోధన ఇంకా పరిశీలించడం అవసరం అని పలువురు సైంటిస్టులు అభిప్రాయపడినా ఇది భౌతిక స్థితికి, అంటే ఫిజికల్ బాడీకి పైన కాన్షియస్నెస్ ఉండగలదు అనే ఆసక్తికరమైన మార్గాన్ని తెరిచినట్లు అవుతుంది. డాక్టర్ పిమ్ వాన్ లోమెల్ యొక్క రీసెర్చ్ ఫైండింగ్స్లో అతను ఖచ్చితంగా చెప్పిన విషయాలు కాన్షియస్నెస్కి మన మెదడుకి సంబంధం లేదని, మెదడుకి సర్క్యులేషన్ ఆగిపోయినా ఇంకా స్పష్టతతో కాన్షియస్నెస్ జరుగుతున్న విషయాలు చూడగలవని ఆయన ఖచ్చితంగా నిర్ధారించారు. భగవద్గీత చెబుతుంది, ఆత్మ జన్మించదు, మరణించదు. మనం కేవలం శరీరం కాదు. మన అసలైన స్వరూపం చైతన్య సాక్షి, నిశ్శబ్ద వీక్షకుడు. ఇది తాత్కాలిక ఆలోచనలు, భావాలను మించినది.
ఈ భావనకు శాస్త్రీయ మద్దతు కూడా ఉంది. ముఖ్యంగా క్వాంటం భౌతిక శాస్త్రం, సాన్నిహిత్యం అంటే కాన్షియస్నెస్ స్టడీస్ వంటి రంగాల్లో. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆత్మన్ భావనను పరిచయం చేస్తాడు. ఇది శరీరం, మనస్సు కంటే వేరైనది అని. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆత్మ శాశ్వతం అని. అంటే ఇది జనన మరణ చక్రానికి లోబడినది కాదు. ఇది మనం శరీరమే అనే భావనను ప్రశ్నిస్తుంది. క్వాంటం శాస్త్రం ప్రకారం చైతన్యం ఒక అనంత శక్తి క్షేత్రం, అంటే క్వాంటం ఫీల్డ్. ఇది కాలం, స్థలం అనే పరిమితులకి అతీతం. గీత ప్రకారం మనం శరీరం కాదు, మనం ఆత్మ. శరీరం కేవలం వస్త్రం లాంటిది, ఒకటి విడిచి మరొకటి ధరించడం లాంటిది. ఈ దృష్టిని సాపేక్షతా సిద్ధాంతం, క్వాంటం ఎంటాంగిల్మెంట్ వంటి సిద్ధాంతాలతో కూడా కలిపి చూడవచ్చు. ఇవి సమయం, స్థలం, అనుభవం గురించి కొత్త అర్థాన్ని ఇస్తాయి. పునర్జన్మ, కర్మ వంటి భావనలు కూడా ఇందులో ముఖ్యమైనవి. మన చర్యలు చిన్నవి అయినా పెద్దవైనా మన చైతన్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ ప్రభావాలను శాస్త్రీయంగా మెదడులో న్యూరల్ ఇంప్రింట్స్, సినాప్టిక్ ప్లాస్టిసిటీ వంటి రూపాల్లో చూడవచ్చు. ఇవి మన నిర్ణయాలపై, వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతాయి. భగవద్గీత ప్రకారం కాన్షియస్నెస్ ఒకే జన్మతో పరిమితం కాదు. ఇది అభివృద్ధి చెందే శాశ్వత గమనము. కర్మ, ఆధ్యాత్మికత సాధనల ద్వారా ఇది శుద్ధి చెందుతుంది. ధ్యానం వల్ల టీటా, ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ ఉత్పన్నమవుతాయి. ఇవి శాంతియుత స్థితిని కలిగిస్తాయి. గీతలో స్వాధ్యాయ అనే భావనను ప్రముఖంగా ఉంచారు. అంటే మనం మనమే ప్రయత్నించాలి. ధ్యానం, ఆంతర్య పరిశీలన మరియు భౌతిక ప్రపంచంతో విడిపోవడం అంటే నాన్ ఐడెంటిఫికేషన్. శాస్త్రీయంగా ఇది సెల్ఫ్ ట్రాన్సెండెన్స్, మన అహంకారాన్ని దాటి ఉన్నత స్థితిని చేరడం. చైతన్యం సుఖం, దుఃఖం, విజయం, పరాభవం వంటి తాత్కాలిక మార్పులతో ప్రభావితమయ్యేది కాదు. గీత మోక్ష అనే విముక్తి మార్గాన్ని చూపుతుంది. అదే మన శాశ్వత స్వభావాన్ని తెలుసుకోవడం. క్వాంటం శాస్త్రం ప్రకారం చైతన్యం ఒక సమగ్ర శక్తి క్షేత్రంగా అంటే యూనిఫైడ్ ఫీల్డ్గా భావించబడుతుంది. భగవద్గీతలో చైతన్యం తెలుసుకునే మూడు మార్గాలు వివరించబడ్డాయి.
జ్ఞానయోగం మన అసలైన స్వరూపం, నేను శరీరం కాదు ఆత్మనే అనే జ్ఞానాన్ని తెలుసుకోవడం. శాస్త్రీయంగా ఇది సెల్ఫ్ అవగాహన అంటే సెల్ఫ్ అవేర్నెస్ మరియు మెదడు సమన్వయం అంటే న్యూరల్ సింక్రనైజేషన్తో సంబంధం కలిగి ఉంటుంది. భక్తి యోగం భగవంతుని ప్రేమతో భక్తితో చేరటం. మన భావాలు, పనులు అన్నీ భగవంతునికి అర్పించడం. శాస్త్రీయంగా ఇది హృదయ స్పందన అంటే రెజొనెన్స్ మరియు ఏకత్వ దృష్టికోణం అంటే ఇంటిగ్రేటివ్ పర్స్పెక్టివ్తో కలిసి పనిచేస్తుంది. కర్మయోగం ఫలితం ఆశించకుండా నిజాయితీగా పనిచేయడం, ప్రతి పనిని భగవంతునికి అర్పించడం. శాస్త్రీయంగా ఇది మెదడు శ్రద్ధ కోసం అంటే న్యూరల్ కాలింగ్ మరియు ఆల్ఫా స్థితి అంటే ఆల్ఫా బ్రెయిన్ స్టేట్తో అనుసంధానమవుతుంది. ఈ మూడు మార్గాలు వేర్వేరు దిశల్లో ఉంటాయి, కానీ చివరికి మన చైతన్యాన్ని తెలుసుకునే ఒకే ఒక లక్ష్యానికి చేరుకుంటాం. కాన్షియస్నెస్ అనుభూతి పొందే స్థితి. ఈ ప్రయాణంలో ప్రధానమైన ప్రశ్న, మీరు ఎవరు? ఇది కేవలం ఒక వ్యక్తిత్వపరమైన ప్రశ్న కాదు. ఇది మన జీవిత ప్రయాణం, దిశ, గమ్యం అన్నిటికీ సంబంధించినది. భగవద్గీత ఈ శాశ్వత జ్ఞానాన్ని మన ముందు ఉంచుతుంది. ఇది భౌతిక శాస్త్రాన్ని కొత్తగా ఆలోచించేందుకు మరియు మన అసలైన స్వరూపాన్ని తిరిగి గుర్తించేందుకు మార్గదర్శకమవుతుంది. చివరిగా, చైతన్యం లేదా కాన్షియస్నెస్ అనేది శరీరానికి పుట్టినదో లేక ఇది శరీరానికి జీవం ఇచ్చే ఆత్మో, మనం ఎప్పుడైతే ఈ ప్రశ్నలతో మన అంతర్ముఖంగా ప్రయాణం చేస్తామో అప్పుడే నిజమైన జ్ఞానం ప్రారంభమవుతుంది. సో ఫ్రెండ్స్, కాన్షియస్నెస్ గురించి మీరేమేమి అనుకుంటున్నారు? మీలో ఎవరికైనా కాన్షియస్నెస్కి సంబంధించిన విచిత్రమైన అనుభవాలు జరిగాయా? అయితే ఈ కింద కామెంట్లలో పంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లేదా ఇంకొకరికి సహాయం కావచ్చు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ స్టోరీస్ అన్వేలింగ్ తెలుగును సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరింత ఆసక్తికరమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.